హరే కృష్ణ. అందరు ఒక్కసారి నన్ను ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం అండి. మూడు ప్రశ్నలు, ఇందులో ముందు తీయగా ఉండే ప్రశ్నకు సమాధానం చెప్తా. ఎందుకంటే ఇప్పటిదాకా ఇది చాలా హాట్ గురు, వేడి వేడిగా ఉన్నాం కదా. వాస్తవానికి నేను వచ్చినప్పుడు జపం చేసుకుంటూ చాలా కూల్గా సైలెంట్గా ఉన్నాను కదా. కానీ బడబాగ్ని లోపల ఉండడం వలన మౌనం అవ్వగానే ఆ బడబాగ్ని మీ మీద కక్కాల్సి వచ్చింది. బాధ, అంతకుమించి ఏం లేదు, ఆవేదన, భవిష్యత్తు పట్ల ఉండేటువంటి విచారం. అయితే కృష్ణుడి యొక్క లీలల విషయంలో అవి అనంతం అని చెప్పారు. దాని గురించి ఆదిశేషుడు ఆయన యొక్క పదివేల శేషులు అంటే ఇరవై వేల నాలుకలతో ఆయన కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి భగవంతుని కీర్తించినా అవి అవ్వలేదంట. అన్ని లీలలు ఉన్నాయి. సరే, సరదాగా భగవంతుని యొక్క విభవాన్ని గుర్తు తెచ్చుకోవడానికి మనం కొన్ని చెప్పుకుని ఆనందిద్దాం. కృష్ణుడు ఒకసారి ఒక వెనకుండలో చేపెట్టాడు ఎవరింట్లోనో. అలా పెడితే ఆవిడ వచ్చి పట్టుకుంది. ఒరే గడుగ్గా ఏం చేస్తున్నారా నువ్వు అంటే ఆవిడ గట్టిగా అరిచింది. అయినా ఎందుకు ఎందుకు అరుస్తారు మీరు? సీరియస్గా రియాక్ట్ అయ్యాడు. ఎందుకంటే మా ఇంటికి వచ్చి దొంగతనం చేస్తా, నువ్వు మా మీద అరుస్తున్నావు అంటే, దూడ తప్పిపోయిందండి అందుకని ఎదుగుతున్నాను. ఆవిడ బెత్తరపోయి చెయ్యి వదిలేసింది, పారిపోయింది. చెప్పు ఎక్కడ ఏంటండి దూడ కనపట్టలేదంట, ఎక్కడ ఎక్కడండి ఎక్కడ ఎతుకుతున్నాడు? అట్లుంటది సార్తో. చూసారా? ఇప్పుడు ఇది చెప్పి ఆ ఆ లీలాసుకులని ఆ భక్తులు అన్నారు, అదుగో అలా మనల్ని ఆనందపరిచి ఆవిడ్ని బెత్తరపోయేలా చేసిన ఆ కృష్ణుడు మనల్ని రక్షించుగాక అన్నారు. మీకు అర్థమైందా?
అవునండి.
ఇలాంటి అల్లర్లు ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని చెప్పుకుందాం. వీళ్ళందరూ కృష్ణుడు అంటే చాలా ఇష్టం. వాళ్ళందరూ మా ఇంటికి రావాలి, కృష్ణుడు మా ఇంటికి రావాలని కోరుకుంటారు. ఎత్తుకోవాలి. ఆయన ఎవరైనా ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సూతుడు ముద్దుగారే యశోద.
అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సూతుడు. సరే, కృష్ణుడు కృష్ణుడు ఇలా మరి చాలా బాగుంటాడు, ఎత్తుకోవాలని వచ్చారు. ఈవిడ వెంటనే అందరు కళ్ళు పడిపోతే దిష్టి కదా, అందుకని ఆవిడ మా పిల్లోడు నిద్రపోతున్నారు అని చెప్పేసి వెంటనే పచ్చబద్ధం. యశోద అమ్మకి కొడుకే ముఖ్యం, అమ్మకి పిల్లలే ముఖ్యం, అబద్ధాలు నిజాలు అవన్నీ కాదు. ఆవిడ ఏమన్నా చెప్పుద్ది. ఆరుగురు ఉన్నారు తినేవాళ్ళు, ఐదు రొట్లు ఉన్నాయి. వెంటనే అమ్మ ఒక పచ్చి అబద్ధం చెప్పుద్ది, నాకేం ఆకలి లేదురా అంటది. పచ్చి అబద్ధం, అమ్మ ఆకలి వెంటనే చచ్చిపోతుంది. సరే, ఈవిడ పిల్లోడు పడుకున్నాడండి అనగానే ఆయన కేరమన్నాడు. ఆయన అల్లరా అయింది, నేను మెలుకోగొన్నాను సుమా అని చెప్పడం. వాళ్ళకు మరి కోపం వస్తుందిగా. ఇలా ఇలా అనుకుని, ఆ ఏంటమ్మా నీకేనా పిల్లలు, మాకు లేదా, ఒకసారి ఎత్తుకుంటే ఏమైపోద్ది, ఆ ఏవో అనేసారు. సరే, ఇది ఇలా నడుస్తుంది. ఇలా నడుస్తుంటే కృష్ణుడు ఆయన అల్లరి ఎలా చేసేవాడు, ఎవరింటికన్నా వెళ్తే ఆ వెన్న తాను తిని ఇతరులు పెట్టడం కాదు, ఇతరులందరికీ పెట్టి తాను తినేవాడు. పరమాత్మ ఫ్రెండ్స్కి పెట్టేవాడు, ఆవులకు పెట్టేవాడు, కోతులకు పెట్టేవాడు. ఆ పదార్థాలు ఏవి ఉంటే స్వీట్లు హాట్లు రకరకాలు. వెళ్ళి వెళ్ళిపోయేటప్పుడు పడుకున్నటువంటి కోడల మూతికి ఆ వెన్న రాసి వెళ్ళిపోయేవాడు. అత్తగారు లేచి చూస్తే కుండ ఖాళీ, మూతి మీదేమో వెన్న. దొంగ ఎవరంటే అంద ఎవరైనా నమ్మేటట్టుగా కోడలు. ఈ కోడలకు మండుద్దిగా, అందుకని మీ పిల్లవాడు మా ఇంట్లో ఇలా చేసాడని ఈ కోడళ్ళు కొందరు వచ్చి యశోదామాతకి కంప్లైంట్ చేశారు. ఆవిడ ఏం పరువు కదండి సమస్య, పరువు కదా. ఈయనకేమన్నా కరువా కాటకమే వాళ్ళ ఇంట్లో? నందుడికి ఎన్ని ఆవులు ఉండాయంటే ఆ ఆవులకి ముప్పై ఆరు లక్షల కాళ్ళు. అంటే ఎన్ని ఆవులు?
ముప్పై ఆరు లక్షలు.
ముప్పై ఆరు లక్షల కాళ్ళు అంటే ఎన్ని ఆవులు?
తొమ్మిది లక్షలు.
ఆ.
Twenty four.
යන්නේ අනිත් කට්ටිය ඇරලා ඉන්න එපා, ගැප් එක තියාගන්න.
అర్థమైందా? తొమ్మిది లక్షల ఆవులు ఉన్నవాడు ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళి దొంగతనం ఎందుకు చేయాలి?
අපි මේ මීන් කරන්න නැති යන්නේ අපේ මේක චූටි වෙලාවක් යනවා.
అది కాకుండా ఈయన పడుకునేది ఎక్కడండి?
ඉතින් අපි දැන් එන්න යන්නේ.
ఏ సముద్రం?
ඒ හින්දා මේ ගැප් එක තියාගෙන කට්ටියම කරුණා කරලා
విష్ణుమూర్తి పడుకునేది ఏ సముద్రం?
పాల సముద్రం.
කට්ටියටම මේක හොඳයි කියන්නේ.
అవునా?
అవునండి.
పాలకడలిలో శేషశయ్యపై శయనించే శ్రీపతివో. పాల సముద్రంలో పడుకునేవాడు పాలు దొంగతనం, వెన దొంగతనం చేయడం ఏంటండి? కేవలం లీలా వినోదం. సరే, తొమ్మిది లక్షల ఆవులు కలిగినటువంటి నందుడు కొడుక్కి వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వెన్న దొంగతనం చేసి పని ఏమన్నా ఉందా? కేవలం సంతోషింప చేయడం కోసం మాత్రమే. సరే, మొత్తానికి వీళ్ళు కంప్లైంట్ చేశారు. చేస్తే ఆవిడ పరువు సమస్య, అందుకే చెవి ఇలా పట్టుకుని ఇలా తిప్పి, ఎరా తిన్నావా, వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసావా అంది. అంటే ఆయన ఏమన్నాడు? అసలే అందగాడా, నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడువాడు చల్వలమానధనంబు దోచెడువాడు ఈ పూ పొదలబాటున దాగడటే చెప్పరే. అమ్మ ఉన్నాడా ఇక్కడ అని అడిగారు. ఇంతకీ ఎంత అందగాడే, అటువంటి వాడు అమాయకంగా ముఖం పెట్టి ఎరా నువ్వు తిన్నావా అంటే మయ్యా మై నహి మకన్ ఖాయా అన్నాడు. ఏమన్నా అసలే కొడుకా, అసలే అందగాడా, మళ్ళీ ఆ చెవులకేమో కుండలాలా, ముక్కుకేమో ముత్యమా, మెడలోనేమో ఆభరణాలా, ఆ నెత్తి మీదేమో ఒక చిన్న కిరీటము, దానికి ఒక నెమలి పింఛము, ఇంత అందగాడు, చిన్ని పిల్లవాడు, ఇలాంటి వాడు అమ్మ నేను తినలేదమ్మా అని చెబితే అసలు ఏ తెలియని నమ్మకం ఉంటుందా? పక్కింటి వాళ్ళు కూడా నమ్మేస్తారు. ఆవిడ మా పిల్లోడు తినలేదని చెప్తున్నాడుగా అని వాళ్ళని అరిసింది. అరిస్తే వాళ్ళు ఈ చెవి తిప్పారు. యశోద ఎడం పక్క చెవి తిప్పితే వీళ్ళు కుడి పక్క చెవి ఇలా తిప్పి, ఎలా తినలేదా నువ్వు అన్నారు. ఈయన పొగరగా ముఖం పెట్టి వాళ్ళ వైపు, వాళ్ళ అమ్మకి ఏం కనపడుతుంది వీపేగా, ఈయన ఫేస్ ఎక్స్ప్రెషన్ వాళ్ళ అమ్మకి కనపడదుగా. వాళ్ళ వైపు తిరిగి సో what అమ్మా అంటే మరి మాట్లాడేటప్పుడు అలా సో what అంటే వాళ్ళ అమ్మ ఏట్రా అంటది. అందుకని ఇదే వర్డ్స్ జాగిలి మైనే నహి మకనకాయ అన్నాడు. ఇందాకేమన్నాడు వాళ్ళ అమ్మతో? మై నహి మకనకాయ అన్నాడు కదండి.
అవునండి.
ఇదే వాడు అటు ఇటు తిప్పి అటువైపు తిరిగి మైనే నహి మకనకాయ, ఎవడు చెప్పాడు తినలేదని?
නෑ මල්ලි දැන් අපි ඉන්නේ ගල්ඔය කිට්ටුව.
అంటే ఎంత దారుణం అండి అసలు. అంటే మండుద్దా మండదా, కోపం వద్దా రాదా వాళ్ళకి? ఎమ్మ చూడమ్మా మీ అబ్బాయి తిన్నానని చెప్తున్నాడుగా అన్ అన్నారు.
එකසිය තිස් දෙකකින් අනූවද කොහෙද පහු කරේ දැන්?
ఈవిడ అడిగింది. ఈవిడ అడిగితే ఆవిడ ఆన్సర్ ఆవిడకి, వీళ్ళ ఆన్సర్ వీళ్ళకి. మై నహీ మకనకాయ అని అక్కడ అంటాడు, మైనే నహీ మకనకాయ అని ఇక్కడ. మొత్తానికి ఎవరు గెలుస్తారు? వాళ్ళ అమ్మాయి గెలుస్తుంది. అప్పుడు అన్నమయ్య పాటలో చెప్తారండి, చాలా అద్భుతంగా చెప్తారు. కానరైతే పెంచరైతే పిల్లలు, మీరు పిల్ల పెంచలేదా, ఆ పిల్లలు చేతికి అందినటువంటి వెనకుండలో చేపెడితే అన్నన్ని మాటలు అంటారా అని వాళ్ళ తిట్టి కసిరి పంపేసింది.
එලකිරි මල්ලි ගින්දර මේ රෝම කරන්න. හරි.
మరి పాపం వాళ్ళు ఏం ఓడిపోయారా? ఇంట్లో అత్తగారితో తిట్లు, ఇక్కడేమో యశోద దెబ్బలు.
ලේක් බස් එක තබලගමුවේ.
వాళ్ళు ఎట్లయినా వీడిని లైవ్లో పట్టుకోవాలి అని ప్లాన్ చేశారు.
තබලගමුවේ අවුලක් නැහැ. තම් තඹලගමුවේ තඹලගමුවේ.
అలా ప్లాన్ చేసి ఇంటికి చూరు ఉంటారు కదండి, చూరు, ఈ చూరు చుట్టూ వాళ్ళు గంటలు తా పెద్ద తాడుకి ఒకటి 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 చొప్పున అలా చుట్టూ కట్టేశారు. అంటే పొరపాటున చెయ్యో కాలో తగిలితే తాడు కదిలి అన్ని గంటలు మోగుతాయి. ఈ ప్లాన్తో వాళ్ళు అలా కడితే కృష్ణుడు మరి ఎవరండి ఆయన? అందరి హృదయాల్లో ఉండేవాడు కదా, చూసేస్తాడుగా ఆయన. చూసి గంటలతో చెప్పాడు, ఇదిగో గంటలారా మీరు మ్రోగకుడి, don't make noise, నేను చాలా ఇంపార్టెంట్ పని మీద వెళ్తాను. ఏంటి ఇంపార్టెంట్ పని? అదనమాట. ఏమన్నా మీరు ఓన్లీ వెన్న అనుకోకండి, అక్కడ చాలా ఐటమ్స్ ఉంటాయి. ఏ ఇంట్లో అప్పచ్చులు అవి చేసి పెట్టుకోరా ఏంటి? మీరు ఓన్లీ వెన్న వెన్న అనకండి. ఏ సరే, అసలు కృష్ణుడు కాళ్ళు చాలా మెత్తగా, అవి ఎంత మెత్తనివంటే ఆయన పాదాలు వచ్చేటువంటి లక్ష్మీదేవి ఆవిడ ఎంత మెత్తనదంటే ఆవిడ కూర్చునేది ఎక్కడ? పద్మంలో. పద్మం అంటే చాలా సుకుమారం కదా. ఆ పద్మం మధ్యలో పుప్పొడి ఉంటుంది. ఆ పుప్పొడి గుచ్చుకుంటే ఆవిడకి అందిపోతుంది. అంత శుతిమెత్తనైనటువంటి లక్ష్మీదేవి అయ్యయ్యో నేను నా కఠినమైన చేతులతో స్వామివారి పాదాలు నొక్కుతుంటే అవి ఎర్రగా అయిపోతుందని బాధపడుతుందంట. అంత సుకుమారమైనటువంటి పాదాలు కలిగిన వాడు కన్నయ్య. ఆయన పైనుంచి దూకితే సౌండ్ రాదు. పిల్లి, నల్ల పిల్లి, మరి పిల్లి అంత ఎత్తు నుంచి పడినా సౌండ్ రాదుగా. సో కృష్ణ భగవాన్ అలా దూకి అందరూ ఒక్కొక్కరు దిగి, దిగిన తర్వాత అందరికీ ఒక్కొక్కడికి వెరైటీస్ అన్నీ పంచిపెట్టేసి ఫైనల్గా ఆయన అలా తినబోయాడు. జస్ట్ అలా ఎబౌట్ టు ఈట్ అలా నోట్లో పెట్టుకుపోయాడు. గణ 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 గణమని మోగేసింది గంటలని. గంటలు ఎప్పుడైతే మోగేసినా ఇలా పలారం పోయి అలారం వచ్చింది.
సో వెంటనే వాళ్ళు వచ్చేసారు. ఎవడు దొరికితే వాడిని బాధేశారు, అందరూ పారిపోయారు. పారిపోతే పారిపోయేటప్పుడు కిటికీ ఉంది, కిటికీ ఊసలు లేవు, అందరూ దూకేశారు, అందరూ బయటికి వెళ్ళిపోయారు. ఒక ఆయన సగం లోపల సగం బయట ఉన్నాడు. పర్సనాలిటీ పెద్దది, ఆయన పేరు మధుమంగళ. సగం లోపల సగం బయట. వీళ్ళు చూడండి, ఎవడెవడు బాకీ ఉన్నాడో వాళ్ళందరూ కోటింగ్ ఎదురుగా ఇచ్చారు.
හතළිස් කොටුවේ දැන් ඉන්නවා පොලිසියෙන්. කලින් හොඳටම තියෙනවා, දැනුත් ඉන්නවා.
మధుమంగళ వచ్చి Krishna help me, save me, they are all beating అంటే కృష్ణుడు అప్పటికే చెట్టు ఎక్కేశాడు బలరాముడితో. మళ్ళీ కిందకి దిగి వాడిని కొడుతున్నారు మీరు, ఎందుకు కొడతారు అని వాళ్ళ మీద అరిచి మీకు పాపం వస్తుంది అది ఇది అని భయపెట్టాడు. వాళ్ళు మళ్ళీ కృష్ణుడు అంటే చాలా ప్రేమ కదా, మరి ఇప్పుడు మరి మాకు ఆ పాపం రాకూడదంటే ఏం చేయాలి అన్నారు. అలా రండి చెప్తాను, మీరు వీళ్ళందరినీ కొట్టారా కాబట్టి వీళ్ళందరికీ ఏమి ఇష్టమో వండి పెట్టన్నారు. ఏంటి ఆల్రెడీ ఇంట్లో తినేశారా, మళ్ళీ ఇప్పుడు వంటలు చేయాలా? సరే బాబు నీకేం ఇష్టం నీకే ఇష్టం అని వీళ్ళని అడిగి వీళ్ళందరికీ వంటలు చేసి పెట్టారు. ఈయనకి ఈ దెబ్బలు తిన్న ఆయనకి లడ్డూలు అంటే ఇష్టం, పేరు మధుమంగళ. ఆయనకి కూడా చాలా రకాల లడ్డూలు చేసి పెట్టారు. ఆయన బాగా చేతులు నిండా పెట్టుకుని ఆ నొప్పులకి ఇలా ఇలా అనుకుంటూ ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోయాడు. అందరూ నిద్రపోయారు, ఒక్క ఆయనకి మాత్రం నిద్రలేదు. ఎవరు అతను?
බිල් බස් එකයි අපි අතර කිලෝමීටර් හතළිහක් තියෙනවා. ගැප් එක.
ఎవరికి నిద్ర పట్టలేదు?
මේක ඇත්තේ දුර නෑ.
ఎవరన్నా చెప్పండి ఏదో ఒక ఆన్సర్.
ఇంకెవరో పరమాత్ముడే.
ఎందుకో చెప్పగలరా? ఎందుకు నిద్ర పట్టలేదు వీరభద్రం గారు?
అదే అమ్మగారు చెప్పారు, గంటలు ఎందుకు మోగే అని ఆలోచిస్తున్నారని.
ఇదంతా హోమ్ మినిస్టర్ ఎఫెక్ట్, వీరభద్రం గారి ఎఫెక్ట్ కాదు. హోమ్ మినిస్టర్ పక్కన ఎవరు చెప్పారు?
అక్కడ వెనకాల అమ్మగారు అదే
ఆ వేరే హోమ్ మినిస్టర్, మన హోమ్ మినిస్టర్ కాబట్టి ఇంకో రాష్ట్రం హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్దే క్రెడిట్.
అంతే, మొత్తం మీద హోమ్ మినిస్టర్ పవర్.
అయితే కృష్ణ భగవాన్ ఇంటికి వెళ్ళిపోయాడు, అంతా నిద్రపోయారు. ఈయన నిద్ర పట్టగల ఈయన మళ్ళీ వచ్చాడు. ఆ గంటల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. నేను చెబితే నాలుగు తలకాయల బ్రహ్మ ఒబే చేస్తాడే, ఐదు తలకాయల శివుడు ఒబే చేస్తాడే, ఆరు తలకాయల సుబ్రహ్మణ్య స్వామి ఒబే చేస్తాడే, మీరు ఎస్ బాస్ అని మొత్తం తుస్సుమనిపించారు. What is the reason, what's wrong with you అని అడిగాడు. అంటే ఆ గంటలు వినయంగా అన్నాయి, స్వామి ఎప్పుడైనా పరమాత్మ నైవేద్యాన్ని భోగాన్ని పెట్టినప్పుడు ఆయన తినే ముందు గంటలు కొట్టాలి, రూలు శాస్త్రం, అందుకే కొట్టాం.
మా రాంగ్ ఏంటి ఇప్పుడు? నైవేద్యం పెడితే గంట కొట్టాలి, అంతే శాస్త్రాన్ని తస్మాత్ శాస్త్రం ప్రమాణం, అందుకని శాస్త్ర ప్రకారం గంట కొట్టాం మేము అన్నాడు. అంతే, కృష్ణుడు గమని ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే శాస్త్రాన్ని మరి ఆయనే, ఎందుకంటే ధర్మస్య ప్రభురోచ్యుత, ఆ రూల్ తయారు చేసింది ఆయన కదా.
అవును. అవును.
సో ఇలాంటి అల్లరి చేత అందరినీ అలరింపజేసిన ఆ కృష్ణ భగవానుడు, ఆ నవనీత చోరుడు మననందరినీ రక్షించుగాక అని మళ్ళీ లీలాశుకుడు ప్రార్థించారు. కాబట్టి ఇటువంటి గొప్ప అవతారం కృష్ణావతారం కేవలం ఆనందపు ముద్ద, ఆనందపు ముద్ద. దానికి బెంగాల్లో పాటలో చెప్తారు, పరమ కరుణ బహుదూయి జానో నీతాయి గౌరచంద్ర సభావతార సరసీరోమాని కేవల ఆనంద కంద, కేవల ఆనంద కంద, పరమ కరుణ బహుదూయి జానో నీతాయి గౌరచంద్ర. అంటే పరమ కరుణ, చాలా దయగలిగినటువంటి అవతారము, బహుద్విజన రెండు రూపాలుగా వచ్చినటువంటి అవతారము, కృష్ణుడిగా బలరాముడిగా. కాబట్టి మనమందరం కూడా ఆ కృష్ణుని యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని స్మరిస్తూ, దర్శిస్తూ, ఆ నామం జపం చేస్తూ, ఆయన యొక్క దయని మనం వేడుకుంటూ ఆయన నామాన్ని పాడుకుందాం. శ్రీ పద్మావతి బాలాజీ భగవానికి బోలో బృందావన విహారీ లాల్ కి, శ్రీ భీష్మాచార్య స్వామి కి, శ్రీ సీతారామచంద్రమూర్తి భగవాన్ కి, శ్రీ లంకా యాత్రా కి, శ్రీ విభీషణ మహారాజ్ కి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
స్వస్తి.